Hi friends, welcome to our channel. Pmkisan డబ్బులు త్వరలో ఖాతాలోకి క్రెడిట్. మీ పేరు ఉందో లేదో బెనిఫిషియరీ స్టేటస్ ఇప్పుడే చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా రెండు వేలు రైతు ఖాతాల్లో జమ కానున్నాయి. ప్రస్తుతం ఇరవై ఒక్క విడత నిధులు మంజూరు కానున్నాయి. నవంబర్ మొదటి వారంలో నిధులు మంజూరు అవుతాయని సమాచారం. ఈలోగా రైతులు కొన్ని పనులు పూర్తి చేసుకోవాలి. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కేవైసీ పూర్తి చేసుకోవడం ఎంతో అవసరం. అప్పుడే పిఎం కిసాన్ పథకానికి అర్హత సాధిస్తారు. అయితే మీరు కూడా ఈ పథకానికి అర్హత కాదా అవునా అనేది బెనిఫిషియరీ స్టేటస్లో సులభంగా చెక్ చేసుకోవచ్చు. దీనికి పిఎం కిసాన్ అధికార వెబ్సైట్ అయిన పిఎం కిసాన్ గౌటిన్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి అక్కడ మీ హోమ్ పేజీలో ఫార్మర్స్ కార్నర్ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే బెనిఫిషియర్స్ నేమ్ కనబడడం జరుగుతుంది. స్టేటస్ ఎంపిక చేసుకోవాలి. అక్కడ మీరు రాష్ట్రం, జిల్లా, గ్రామం, బట్ల పేర్లు నమోదు చేసుకోవాలి. చివరిగా గెట్ పోస్ట్ పై క్లిక్ చేస్తే బెనిఫిషియరీ స్టేటస్ లిస్టు కనబడడం జరుగుతుంది. పిఎం కిసాన్ నిధులకు అర్హత ప్రధానంగా భారత పౌరుడై ఉండాలి. వారికి సొంతగా భూమి కలిగి ఉండాలి. వ్యవసాయం భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులకు అర్హులు. వారు ప్రతి నెల పదివేలకు మించి పెన్షన్ తీసుకోవడం, దీంతో పాటు ఎలాంటి ఆదాయ పన్ను చెల్లించకూడదు. ఇదిలా ఉండగా పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోవాలంటే అధికార వెబ్సైట్ పిఎం కిసాన్ గౌటిన్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ హోమ్ పేజీలో ఎంపిక చేసుకోండి. అక్కడ మీ ఆధార్, రాష్ట్రం, క్యాప్షన్ కోడ్ నమోదు చేసి ఓటీపీ వెరిఫై చేయండి. మీ అప్లికేషన్ ద్వారా bank I F S C code, mobile number, land owner fish వివరాలు కూడా మీరు నమోదు చేయాల్సి ఉండడం జరుగుతుంది. మన వీడియో నచ్చినట్లే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.